జూబ్లీహిల్స్ నియోజకవర్గం రేషన్ కార్డుల పంపిణీని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. స్థానిక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హరిచందన, కార్పొరేటర్లు సిఎన్ రెడ్డి, దేదిప్య రాజకుమార్ పటేల్ తదితరులతో కలిసి లబ్ధిదారులకు రేషన్ కార్డును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పదకొండు ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి ప్రజాపాలన అందిస్తున్న CONGRESS పార్టీ రేషన్ కార్డులను అందజేసిందని అన్నారు. గత ప్రభుత్వం పేదలకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించలేదని, అదే సమయంలో పార్టీ తరపున ఎవరికి సీటు కేటాయించినా పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని అన్నారు.
రేషన్ కార్డు ఇస్తాను ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగానే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ రాష్ట్రంలో రేషన్ కార్డు అర్హుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని తిరుమలగిరి మండలం హెడ్ క్వార్టర్లో దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా అన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించి కూడా సర్వే చేయడం పూర్తి జరుగుతున్నది, సర్వే కావస్తున్నది. జూబ్లీ వాళ్ళు కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు యాడ్ చేయడం జరిగిందండి. సుమారుగా అందరికీ కలిపి జూబ్లీ
గౌరవ మంత్రివర్యులకి రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అన్న, మా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులకు కూడా చేయాలని చెప్పేసి మీ అందరి తరపున గౌరవ మంత్రివర్యులను కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Corporator.
ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూర్చోండి. సభ నిర్వహణ మంత్రి నేను చెప్తారు, ఎవరెవరు మాట్లాడుతారో నేను చెప్తా. కూర్చోండి, కూర్చో బ్రదర్, కూర్చోండి, కూర్చోమని చెప్తాను. గుర్తు పద్ధతి సభ ఎప్పుడు అన్ని సమయాల్లో రాజకీయం పనికిరాదు. ఏ కూర్చోండి. అరే చెప్తా, మంచిగా చెప్పినప్పుడు వినాలి. అన్న దశనాడు అడగాలి. You should respect. కావాల్సుకొని రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతుంటే అని మీరు కూర్చోండి, దయచేసి దాసోజు గారు కూర్చోండి, కార్పొరేటర్ గారు కూర్చోండి. ఏ మీరు జరగండి, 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 ఏ జరగండి, ఏ మీరు కూర్చోండి, అందరూ కూర్చోండి.
గట్టిగా అదేవిధంగా
కార్పొరేషన్ చైర్మన్స్ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా ముందు వరుసలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి అందరూ కార్పొరేషన్ చైర్మన్స్.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పద.
జానపద జనజీవన జావళీలు జాలువా కవి గాయక వైతాళిక కలలా మందిరాలు జాతిని జాగృత పరిచే గీతాల జనజానం అమ్మ నీవే మా ప్రాణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను కలువంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. తెలంగాణ ప్రజల కలలు పండాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, Thank you.
జై జై తెలంగాణ.
నమస్కారం. మొట్టమొదటిగా డిఎస్ఓ గారు, జిల్లా నాకు మిగిలిన ఏఎస్ఓలు ఒక్కొక్కరు రండి. ఉపజిల్లా కోత్వాల్ గారు, చైర్మన్ గారు ఉన్నారు అక్కడ. గుత్తా అమిత్ రెడ్డి గారు, మూడో చైర్మన్ గారికి తీసుకు- ఇక్కడ తీసుకురా. ఎవరు లేరు కదా ఇక్కడ. అక్కడ సైడ్ కార్పొరేట్ మున్సిపల్ ఇంకా మిగిలిన చైర్మన్ ఎవరన్నా చైర్మన్ రైట్.
పల్లె నిహారిక గారు, పల్లె నిహారిక గారు ముందుగా.
అరే చెక్కినా కూడా
పల్లె నిహారిక.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాలేదు, ఇప్పుడు CONGRESS ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
This is evidence.
స్వప్న గారు, స్వప్న గారు రండి.
Niharika పది సంవత్సరాల నుంచి అప్లికేషన్ పెట్టింది.
రుక్మిణి కుమార్.
ఈ నాగమణి,
ఉంది. ఆ, ఆ, పెట్టాను సార్. ఎన్నిసార్లు పెట్టినా రా సార్. రేవంత్ అని కొట్టేస్తాను నేను.
సల్మా
నమస్కారం.
अब आ गया, आप लोग ये गवर्नमेंट हम लोगों को राशन कार्ड मिला, हम बहुत खुश हैं, बहुत खुश। हाँ सर।
హీనా.
రైట్, ఇంకా
मेरा बहुत बहुत शुक्रिया REVANTH REDDY सर का, आप सबका सबका प्रोवाइड करते हैं। Thank you so much.
बस बस चढ़ रहे फ्री में, मुफ्त में
ज्यादा नहीं, बहुत कम।
बस तो चढ़ रहा। రైట్.
ఇది నిరంతర ఇవాళ ప్రారంభమైన రేషన్ కార్డుల పంపిణీ మా ప్రభుత్వం మీ ఆశ్రయ చేతులు ఉన్నంత కాలం అవసరం పడితే వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళ బాధ్యత మాది. అంతేకాదు, కొత్తగా కుటుంబ సభ్యుడు వస్తే కూడా వాళ్ళ రేషన్ కార్డు పేరు ఇంక్లూడ్ చేయాలి, వాళ్ళ పేరు నమోదు చేయాలి. హైదరాబాద్ హైదరాబాద్ జెండా ఇవాళ యాభై ఐదు వేల రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం వస్తా ఉంది. అలా యాభై ఐదు వేల రేషన్ కార్డులే కాక రెండు లక్షల ముప్పై వేల కొత్త యూనిట్స్ పేర్ల నమోదు చేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. సగటున ప్రతి అప్లికేషన్ సిబ్బంది ఇబ్బంది అయితే కలెక్టరేట్, సివిల్ సప్లైను, జిహెచ్ఎంసీ సమన్వయపరిచి యుద్ధ ప్రాతిపదికన. ఎందుకంటే మొన్నటి నెల పద్నాలుగు తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు తుంగతుర్తిలో రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ స్టార్ట్ చేసిండు. అప్పటి నుంచి నిరంతరంగా అన్ని గ్రామాలు అంతటా రేషన్ కార్డుల పంపిణీ చేయాలి. ఇవాళ హైదరాబాద్ లో శ్రీకారం చుట్టినాం. హైదరాబాద్ లో ఇంకా కూడా ఎవరైనా పేద ప్రజలు రేషన్ కార్డు రాలేదనుకుంటే మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. మా REVANTH REDDY గారి నాయకత్వంలో ఉన్న ప్రజాపాలన ప్రభుత్వం పేదలందరికీ రేషన్ కార్డు ఇస్తుంది. ఆరు కిలోల సన్న బియ్యం అది బీజేపీ, సిపిఐ, ఎంఐఎం, CONGRESS అనేది రేషన్ కార్డు అర్హతకు సంబంధం లేదు. ఆ అర్హత వాళ్ళు పేదవాళ్ళై తెల్ల రేషన్ కార్డు అర్హత సరిపోతుందని కోరుతాం. ఇలా మెడికల్ క్యాంపులు రావడం, జాబ్ మేళాలు పెట్టడం, ఈ వాళ్ళ సమస్యని పరిష్కరిస్తాం. పది సంవత్సరాలు నిర్లక్ష్యమైన జూబ్లీహిల్స్ లో అధికారంలో ఉన్న పార్టీ పక్షాన తప్పకుండా ఆశీర్వదిస్తే భవిష్యత్తులో జూబ్లీహిల్స్ హైదరాబాద్ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చి కూడా దిద్దుతాం బాధ్యత. మొన్న.
మేము ఎవరో ఉప ఎన్నిక కోరుకోలే, అనారోగ్యం, ఆకస్మిక పరిస్థితి. కంటోన్మెంట్ లో ఉప ఎన్నిక జరిగింది, అది ఒక యాక్సిడెంట్. అయినా అక్కడ ప్రజలు CONGRESS పార్టీని ఆశీర్వదించారు. ఆశీర్వదించడం అడుగుతాం, రాజకీయం కాదు, కానీ సందర్భం వస్తే పేద ప్రజలకు న్యాయం చేసే సందర్భంగా తప్పకుండా ప్రజల ఆశీర్వచనం తప్పకుండా CONGRESS ఉండాలని కోరుకుంటాం. CONGRESS ప్రభుత్వం ఇది, CONGRESS ప్రభుత్వం ప్రజాపాలన, ప్రజల ఆశీర్వదించిన తర్వాత అధికారంలోకి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాం. ఈ హైదరాబాద్ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, పార్కుల నిర్మాణం కావచ్చు, మహిళా సంఘాలను బలోపేతం చేసి వారికి అన్ని రకాల ఆర్థికంగా ఎదగడానికి కావచ్చు, యువకులకు సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా పేద పిల్లలు చదువుకునే అనేక హాస్టళ్ల మెస్ ఛార్జీలు పెట్టడం కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఆలోచన చేయండి. ఇవాళ ఈ రేషన్ కార్డు ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఐదు వేల రెండు వందల ఎనభై రేషన్ కార్డు ఈరోజు మొదటి జూబ్లీలో యాభై వేల రేషన్ కార్డు ఒక రెండు లక్షల పదిహేను మందికి ఆరు వేల బియ్యం ఘనత ఈ ప్రజాపాలన ప్రభుత్వం. రెండు లక్షల పదివేల మంది జూబ్లీహిల్స్ నియోజకవర్గ అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, వారి కుటుంబ సభ్యులకు ఆర్ఆర్ కిలోల సన్న బియ్యం ఇస్తా ఉంది. గతంలో బియ్యం ఇస్తే వాటిని ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇవాళ సన్న బియ్యం పోయి తెచ్చుకొని వండుకొని ఆనందంగా ఆశీర్వదిస్తున్నటువంటి దినం ఇది. తేడా గమనించండి. ప్రజలతోటి CONGRESS ప్రభుత్వం ప్రజాపాలన పేరుగా ఏ విధంగా ప్రజాస్వామికంగా పరిపాలిస్తుందో ఆలోచించండి. గతంలో అధికార పార్టీ మంత్రులు వస్తే CONGRESS కార్పొరేటర్లు, CONGRESS నాయకులు అరెస్ట్ చేసేటువంటి సంస్కృతి ఉంది. ఇవాళ మేము వేదిక మీద కూర్చోబెడుతున్నాం, మాట్లాడిస్తున్నాం, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఇది ప్రజాస్వామ్యం కాబట్టి దయచేసి ప్రజాస్వామ్యానికి సంబంధించిన అవకాశాన్ని వినియోగించుకొని ఇంకా ఎవరికైనా అర్హత ఉంటే మంత్రి ప్రజా ప్రజా ప్రమాణం చేస్తాం. ఇలా రేషన్ కార్డు అడగండి ఇస్తాం, ఇల్లు అడగండి ఇస్తాం, ఈ గల్లీలో సమస్య ఉందని అడగండి ఇస్తాం. తప్పకుండా మా బాధ్యత, ఈ ప్రభుత్వం బాధ్యత. అభివృద్ధి కాడ రాజకీయం లేదు, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో రాజకీయం లేదు. నేను ఇంతకు చెప్పినట్టుగా మొన్నటి దాకా ఊర్లలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లతో రైతుల పండుగ చేస్తే, దాని తర్వాత ప్రతి ఊర్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరా ఇళ్ళ పండుగ చేస్తే, నెల రోజులు ఆషాఢ మాస బోన ఆషాఢ మాస బోనాల పండుగ చేస్తే, ఇగో ఇవాళ రేషన్ కార్డు పండుగ జరుగుతోంది. ఇది CONGRESS ప్రజా పాలన.
గౌరవ ముఖ్యమంత్రి గారు తుంగతుర్తిలో ప్రజాపాలన ప్రభుత్వం కింద రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ప్రారంభించినారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పల్లెల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అర్హత కలిగిన రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా ఉప ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇచ్చేది కాదు. ఈరోజు ఉదయం కంటోన్మెంట్ లో, ఖైరతాబాద్ లో ఇచ్చాం, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఇచ్చాం. రేపు ఉదయాన్నే అంబర్పేట్, ముషీరాబాద్, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో, ఎల్లుండి అదేవిధంగా మరొక మూడు కాన్స్టిట్యున్సీలో సనత్ నగర్, అదేవిధంగా రెండు ఇంకా కాన్స్టిట్యున్సీలో ఇస్తా ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం పేద ప్రజలకు మా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి సేవ చేయాలనే ఆలోచనతోటి దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని ఇస్తూ మొన్నటి నెల బోనాల పండుగ జరిగితే ఈ నెల హైదరాబాద్ మొత్తం రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతా ఉంది. అంతకుముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు రైతు భరోసా పండుగ తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసినాం. దానికంటే ముందు మూడు వేల ఐదు వందల ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్ల పండుగ నిర్వహించినాం. ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల కొరకు పనిచేస్తుంది. తప్పకుండా ఇప్పటికే మహిళా ప్రయాణికుల రెండు వందల కోట్ల మైలురాయి దాటి ఇటు ఉచిత రెండు వందల యూనిట్ల కరెంటును తీసుకుంటూ ఇటు రేషన్ కార్డులతో పాటుగా కొత్త ఐదు లక్షలు రద్దు చేసే విషయం చెప్పాలి. అదేవిధంగా హుజూరాబాద్ ఉప ఎన్నికలో, నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో ఉంటే రేషన్ కార్డు ఇచ్చుండరు. కానీ నిన్నటి దాకా హైదరాబాద్ బోనాల పండుగ, ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతా ఉంది. మొన్నటి దాకా పల్లెలల్లా రైతు భరోసా పేరు మీద తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చిన పండుగ జరిపినాం. అదేవిధంగా వంద నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు ఐదు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పది సంవత్సరాలుగా కోట శ్రీనివాసరావు కోడి గట్టి కింద చికెన్ తినిపించినట్టుగా మేము డబల్ బెడ్రూమ్ ఆశ చూపెట్టలే. ఇవాళ మేము మాటలు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ పేద ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన తర్వాత ఇలా నలభై ఎనిమిది గంటల్లో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఐదు నుంచి పది లక్షలకు. తెలంగాణ అక్క చెల్లెలకు చెప్పినట్టుగా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించాం. మొన్ననే వారం రోజుల కింద రెండు వందల కోట్ల మహిళల ప్రయాణ మైలురాయి దాటి ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల లబ్ధిని అక్క చెల్లెలకు ఇచ్చినటువంటి యొక్క ఈ ప్రభుత్వం ఇది. ఎన్నడైనా ఊహించినామా? పెద్దలకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యం, కొంతమంది ధనవంతులు మాత్రమే తినే సన్న బియ్యం ఇలా మన ఇంటికి రేషన్ దుకాణం ద్వారా వస్తా ఉంది. ఎంత పెద్ద మార్పు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా.
కరెంటు బిల్లు కట్టడానికి సంబంధించి రెండు వందల రూపాయల యూనిట్ కరెంటు కాచుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నటువంటి గొప్ప ప్రభుత్వం ఇదే మాట సందర్భంగా మనం చేస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సన్నబియ్య భోజనం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అరవై వేల ఉద్యోగాలు మొదటి సంవత్సరమే, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న ఈ ప్రభుత్వాన్ని మీరంతా పట్టుకొని ఆశీర్వదించమని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. అందరికీ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కూడా ఆనాడు ప్రభుత్వం కొన్ని ఇల్లు కట్టింది. ఉప్పల ఉపాధి ఉంటే ఉప్పల ఉద్యోగం చేసుకుంటే కొల్లు కట్టిరు. మేము అట్లా చేయం. మేము ఎక్కడైతే ఉపాధి ఉందో ఆ ఉపాధి చేసుకుంటూ అక్కడ నివాసం ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కార్యాచరణ తీసుకుంటుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే విధంగా చర్య చేసుకుంటామనే మాట మనం చెప్తా ఉన్నాం. మహిళా సంఘాలకు పావలా వడ్డీకి సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు చేసినాం. ఇలా అనేక రకాల కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. ఇలా ఏదో ఉప ఎన్నిక పొద్దున ఈ ప్రోగ్రాం పెట్టుకుందాం అన్నా, ఉప ఎన్నిక కొరకు పెడుతున్నారని ఎవరంటారో మనకు అటువంటి అపవాదు ఉండద్దు. పొద్దున ఖైరతాబాద్ నియోజకవర్గం, దాని తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్, ఇలా జూబ్లీహిల్స్, రేపు ముషీరాబాద్, దాని తర్వాత అంబర్పేట, సికింద్రాబాద్ నియోజకవర్గాలు, ఎల్లుండి అక్కడే ఈ విధంగా పదిహేను నియోజకవర్గాల్లో మొన్న దాకా బోనాల పండుగ, ఇవాళ రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతుందనే మాట సందర్భంగా నేను అడుగుతున్నా, ఎవరైనా జవాబు చెప్పదలుచుకుంటే ఇలా మేము ఈ నియోజకవర్గంలో ఐదు వేల ఐదు వందల రేషన్ కార్డు ఇవాళ ఇస్తున్నాం. ఇక్కడ పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇచ్చినా ఎక్కడ బహిరంగ చర్చ పెడితే అక్కడికి మా నాయకత్వం రావడానికి సిద్ధంగా ఉంది. భరతులు రమణుల్ని, మాజీ మంత్రుల్ని, కార్యనిర్వాహక అధ్యక్షుల్ని ఎవరు వస్తే వాళ్ళ ముందట మేము పది సంవత్సరాలు మీరు ఎన్ని ఇచ్చినా మేము ఎన్ని ఇచ్చినా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం రాజకీయ అతీతంగా గౌరవ కార్పొరేటర్ గారు చెప్తే కూడా అర్హత ఉంటే ఇస్తా ఉన్నాం. ఇయ్యడంలో ఎవరైనా అర్హత మిస్ అయి రాకుంటే కార్డు రాలేకపోతే అప్లికేషన్ పెట్టుకొని ఇయ్యాలలో రేషన్ కార్డు ఇస్తాం.